ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చాలా ఉపయోగపడే విషయం చెప్పబోతున్నానండి. ఎందుకంటే సుజుకి యాక్సెస్ వాడే వెహికల్స్ వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. చాలామంది తెలియక ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇక్కడ సీటు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ సీటు ఇరిగిపోతుంది చాలా వాళ్ళకి, ప్లాస్టిక్ది. ఇది ఇరిగిపోవడం వల్ల ఏంటంటే చాలామంది తెలియక దీన్ని ఆల్ట్రేషన్ చేపిస్తూ ఉంటారు. ఒక 500 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చి ఆల్ట్రేషన్ చేపిస్తూ ఉంటారు. దీని కాస్ట్ చాలా తక్కువ అనమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. దాదాపు 1000 రూపాయలు దాకా సేవ్ చేసుకుంటారు. ఈ ఐటమ్ మొత్తం వచ్చేసి మొత్తం ఇది ఒకటే పీస్ అనమాట. ఇది అంతా చాలా వరకు ఇక్కడ ఇరిగిపోతూ ఉంటాయి సుజుకి యాక్సెస్ వాళ్ళకి, ఇక్కడ కూడా ఈ లోపల ఇక్కడ కూడా ఇరిగిపోతూ ఉంటాయి. తెలియక ఏం చేస్తారంటే చాలామంది ఆల్ట్రేషన్ చేయించడం, వెల్డింగ్ చేయించడం, లేకపోతే ప్లాస్టిక్ వెల్డింగ్ చేయించడం, మెకానిక్ ఒక 200, లేకపోతే ప్లాస్టిక్ వెల్డింగ్ ఒక 400-500, అలా 1000 రూపాయలు వేస్ట్ చేస్తుంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ ఐటమ్ మొత్తం ఒకటి ఇక్కడ చూస్తున్నారు బాక్స్ ఇది. ఈ ఐటమ్ మొత్తమే దాదాపు మీకు 900 రూపాయలకి వస్తుంది కంపెనీది. ప్రైస్ చూడండి, ఇక్కడ ఉంది ప్రైస్. ఇది సుజుకి కంపెనీ బ్రాండ్, ఇది సుజుకి మనది కంపెనీ నుంచి తెప్పించాం అనమాట. ఇలాగా తెలియక కస్టమర్లు ఏంటంటే వెల్డింగ్ చేయించేసుకోవడం, లేదంటే వేరే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. చూడండి, ఇది మొత్తం కొత్తది. ఐటమ్ కూడా చూసారు ఎలా ఉందో. ఇది ఈ ఐటమ్ మనకి ఇక్కడ క్రాక్ వచ్చేసింది, పోయింది ఈ ఐటమ్. దీనివల్ల ఏంటంటే చాలామంది తెలియక ఆల్టరేషన్ చేపిస్తూ ఉంటారు. ఈ ఐటమే చాలా రేట్ తక్కువ కాబట్టి ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఆల్టర్నేట్ ఏం చేయించుకోకుండా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా కరెక్ట్గా కొత్తది కొనుక్కొని వేసుకుంటే కంపెనీది బ్రాండ్ న్యూ వస్తుంది. మరలా మళ్ళీ ఇది ఒకసారి మళ్ళీ కొత్త వేసుకుంటే దాదాపుగా తొందరగా అయితే ఇరగోయి. చాలామంది తెలియక ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. మీ మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచి వీడియోలు చూడడానికి Naresh Bike Garage subscribe చేసుకోండి. ఈ కంటెంట్ వీడియోల కోసం మరిన్ని ఉపయోగపడే విషయాలు త్వరలో మరిన్ని వీడియోలు చెప్పబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో పల్సర్ స్పేర్స్ ఎంత తక్కువలో వస్తాయో అవి కూడా మీకు చెప్పబోతున్నాను. Thank you.